నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో బాపు రీఎంట్రీ ఇచ్చారు రాజకీయంగా. గత కొన్ని నెలలుగా ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి మాజీ సీఎం KCR ఒక్కసారిగా తన దెబ్బేంటో చూపిస్తానని మాట్లాడినటువంటి మాటలు కొద్ది రోజుల్లోనే ఆయన తెలంగాణ భవన్లో విస్తృత స్థాయి సమావేశానికి హాజరయ్యారు. క్యాడర్కు దిశానిర్దేశం చేశారు. త్వరలో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ, మరోవైపు ప్లీనరీ నిర్వహించి కొంత సభ్యత్వ నమోదులపై దృష్టి పెట్టాలని కూడా బీఆర్ఎస్ క్యాడర్కి దశ దిశ చెప్పారు. సో ఈ నేపథ్యంలో చాలా రోజుల తర్వాత KCR ని చూసిన తర్వాత తెలంగాణ ఓటర్లకు ఏమనిపిస్తుంది? తెలంగాణ సమాజం KCR ని ఓన్ చేసుకుంటుందా? ఇప్పటికే అనేక విశ్లేషణలు వస్తున్నాయి. KCR చాలా అర్లీగా తొందరపాటుగా వచ్చారని, ఆయన మీద ఇంకా కొంత పాజిటివిటీ అనుకున్న స్థాయిలో ప్రజల్లో బిల్డప్ కాలేదనే విశ్లేషణలు కూడా వినిపిస్తున్నటువంటి క్రమంలో, మరోవైపు కోనేరు కోనప్ప లాంటి ఎమ్మెల్యే ఎవరైతే బీఆర్ఎస్ నుంచి Congress పార్టీలోకి వచ్చారో ఆయన ఇవాళ Congress పార్టీకి రాజీనామా చేయడం కూడా కొంత వార్తల్లో తీవ్ర స్థాయిలో వివాదాస్పదంగా చర్చనీయాంశంగా మారుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో KCR తెలంగాణ రాజకీయాల్లోకి రీఎంట్రీ ఎట్లా చూడాలి? ఒక్కసారి కొన్ని నెలల తర్వాత KCR వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుందో మనం అడిగి తెలుసుకుందాం. కామన్ ఓటర్ మనతో పాటు జాయిన్ అవుతారు, మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, చాలా రోజుల తర్వాత
నమస్కారం రాజేష్ గారు. నా ఇంట్రొడక్షన్లో కామన్ ఓటర్ అన్నారు, తెలంగాణ ఓటర్ నుంచి తీస్తారా నన్ను?
ఇది తెలంగాణ ఓటేశారు కదా మీరు, అంటే ఆంధ్ర రాజకీయాలకి కామన్ ఓటర్గా మీరు మాట్లాడుతున్నారు కదా, so అదే ఫ్లోలో కంటిన్యూ అయ్యారు.
నేను తెలంగాణ ఓటర్ అనండి, కామన్ ఓటర్ అంటే okay, right, got it, got it.
So ఒకవేళ నిజంగానే తెలంగాణ ఓటర్ ఏమనుకుంటున్నారు, తెలంగాణ సమాజం ఎట్లా చూస్తుంది KCR ని ఒక్కసారిగా ఇన్ని నెలల తర్వాత బయటికి రావటాన్ని?
To be very honest, ప్రతి ఒక్కరికి ఒక మనిషి మీద ఇష్టం ఉండొచ్చు, హేట్రెడ్నెస్ ఉండొచ్చు, లేకపోతే న్యూట్రల్గా కూడా ఉండొచ్చు. కానీ మొన్న KCR గారు బయటకు వచ్చి ఆ సభ హాజరయ్యి, and I think BRS party or Mister KT Rama Rao వాళ్ళు పోస్ట్ చేశారు. I seen the video of KCR గారు, నా కళ్ళు చెమర్చాయి.
Oh really?
Yeah, I really became emotional. Somewhere down the lane I missed seeing him. There might be 100 reasons to hate him, 100 reasons to like him. That's always there. ఒక పొలిటికల్ పార్టీలో ఫ్లాస్ ఉంటాయి, గ్రేట్ వర్క్స్ ఉంటాయి. But I really missed seeing him. And maybe కొంచెం ఏజ్ అడ్వాన్స్ అయింది దానికి. And I suddenly felt I saw someone, మా ఇంట్లో మనిషిని ఎవరినో కలిశాను మళ్ళీ, అది కూడా చాలా క్లోజ్గా. KCR గారిని మనం ఉద్దేశాలు ఓటర్ కింద చూసి అనాలిసిస్ చేయటం వేరు, బట్ ఒక మనిషిగా ఇష్టపడటం వేరు. No, I definitely have realized after so long gap ఆయన్ని చూస్తే ఎవరో మనం చాలా రోజుల నుంచి మిస్ అయిన ఒక తాతగారిని చూసిన ఫీలింగ్ వచ్చింది. No, I really felt good. చాలా బాగా అనిపించింది KCR గారు మిమ్మల్ని చూసి. అండ్ నాలాంటి వాళ్ళు చాలామంది అనుకుని ఉంటారు, చాలామంది they might have missed you. So మీరు ఫ్రీక్వెంట్గా బయటకు రావడం వల్ల, and to be very honest, ఇంకా ఆయనలో ఒక మనిషి ఒక క్వాలిటీతో మిస్ అవుతాం, his orating skills. When he talks ప్రతి ఒక్కరికి ఎలా అనిపిస్తుంది అంటే, అరే మనలో ఒకడు, మనకు బాగా తెలిసిన వాళ్ళు కబుర్లు చెప్తారు చూడండి మనతో, స్పీచెస్ లాగా ఉండవు, చాలా ఇంట్లో నరేషన్ లాగా ఉంటుంది. సో ఆ నరేటివ్ కెపాసిటీ మళ్ళీ రాష్ట్రంలో బీఆర్ఎస్కి especially, or for that matter ఇప్పుడున్న ఏ పొలిటికల్ పార్టీలో అయినా అంత ఒరేటింగ్ స్కిల్స్ ఉన్న నాయకుడు మాత్రం లేరు. ఇది ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలి. మనకి విభేదించే అంశాలు చాలా ఉన్నాయి బీఆర్ఎస్ మీద, but when it comes to KCR గారు, నో, అలాంటి జనరేషన్ కనుమరుగు అయిపోతుంది.
కానీ ఇవాళ
అండ్ ఆ భాష మీద ఉన్న పాండిత్యం అవనండి, ఆ పట్టు అవనండి, ఆయనకున్న capacity of sense of humour అవనండి, సమయస్ఫూర్తి అవనండి, ప్రతి ఒక్కటి. And most importantly seeing him ageing and seeing him after very long time, I felt I missed him. So
కానీ ఇది ఈ మిస్ అయ్యామని ఒక ఫీలింగ్ మీ ఒక్కరికే ఉందా? తెలంగాణ సమాజం అంతా కూడా KCR own చేసుకుంది.
I don't know. పర్టికులర్గా నేను when I saw the Instagram, when I saw the reel, I felt I missed him. కానీ ఇక్కడ ఏమవుతుందంటే, రైట్,
సో ఇప్పుడు మిస్ అయిందని మీకు వచ్చిన ఫీలింగ్ వల్ల బీఆర్ఎస్ పార్టీ ఎమోషనల్గా ఏమన్నా ప్రజల్ని కొంత క్యాష్ చేసుకునే అవకాశం ఉందా?
నో, మీరు ఒకటి చెప్తా నేనండి, మీరు 100 వీడియోలు చూపించి ఎమోషనల్ చేద్దామని ఎమోషనల్ అవ్వరు. అనుకోకుండా ఒక వీడియో చూపిస్తే దాంట్లో ఒక ఆర్గానిక్గా మనం ఒక మనిషిని చూసినతో కనెక్ట్ అవుతాం. సో ఎమోషన్ అనేది ఎప్పుడు ఏడవాలి కాబట్టి ఏడవాలి, నవ్వాలి కాబట్టి నవ్వాలనే సిచ్యువేషన్స్ కర్మలోకి అయితే మనం ఇంకెళ్ళా, అట్లీస్ట్ నేను వెళ్ళలేదు. సో నాకేం ఏడుపు కాదండి, అక్కడ వచ్చింది ఒక భావోద్వేగం అండ్ ఒక immense sense of missing a person. రోజు చూసేవాళ్ళం న్యూస్ పేపర్లో, లేకపోతే ఏదో ఒక బ్రేకింగ్ న్యూస్లో, ప్రెస్ మీట్స్లో, అసలు మూగపోయిన గొంతు అది బాగోలేదు బీఆర్ఎస్కి. Being an opposition leader should come to assembly.
So ఇప్పుడు ఆయన యాక్టివ్ అయినట్టుగా అనుకోవాలి, ఎందుకంటే విస్తృత స్థాయి సమావేశం ఉంది, మరోవైపు భారీ బహిరంగ సభ, అసెంబ్లీకి కూడా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు.
No, I really welcome, he should come. Because ఏమవుతుందంటే కేటీఆర్ గారు మొన్న హెస్ మెన్షన్ తెలంగాణ స్టేట్ అనేది వాళ్ళ కన్న బిడ్డ లాంటిది. వెరీ గుడ్, ఈ లైన్ వరకు there is no contradiction at all. I appreciate ఒక స్టేట్ని కన్నబిడ్డలాగా అనుకున్నప్పుడు. కానీ కేటీఆర్ దీంట్లో ఒక చిన్న లాజిక్ మిస్ అయ్యారు. ఏంటంటే ఈ కన్నబిడ్డని సాధించటానికి లేకపోతే జన్మనివ్వటానికి హెల్ప్ చేసింది Congress party, especially Sonia Gandhi bifurcate చేసి స్టేట్ని చేసిన తర్వాత ఆ ఒరిజినల్ తల్లి దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగొచ్చి సోనియా దగ్గర మా సొంత కుంపటి మేమే అని చెప్పి మదర్ నుంచి చైల్డ్ విడదీసింది మీ పార్టీ. బట్ స్టిల్ మీరు 10 ఏళ్ళు బాగా చూసుకున్నారు మీరు అనుకున్నారు, that's a foster care actually for the state. The state is in the hand of their parental care now, back to Sonia Gandhi roots, the Congress party.
సో ఇట్లాంటి స్లోగన్స్ మా బిడ్డ మా బిడ్డ అంటే కంటే the 10 years is a foster care. Foster కేర్లో మీరు ఏం చేస్తారంటే, ఫాస్టర్ పేరెంట్స్ ఎప్పుడు 100% కేర్ ఇవ్వలేరు పిల్లలకి. Might be some needs, benefits కోసం చూసుకుంటారు ఫాస్టరింగ్ అనేది స్టేట్స్లో. So they get some grant అండి. ఆ గ్రాంట్ కోసం ఆ పిల్లల్ని కొన్ని రోజులు చూస్తారు, అది ఫాస్టరింగ్ అంటారు. సో మీకు ఏం గ్రాంట్లు వచ్చినాయి అంటే ఫార్ములా ఈ కేస్, దాని తర్వాత కాళేశ్వరం, దాని తర్వాత ఔటర్ రింగ్ రోడ్ స్కామ్, దాని తర్వాత ధరణి పోర్టల్ స్కామ్, దాని తర్వాత పవర్ పర్చేసెస్ అప్పుడు, దాని తర్వాత ఇంకా మీకు తెలిసిందే ఫోన్ ట్యాపింగ్లో ఎలాంటి బయటకు వచ్చినాయో, ఏం జరిగినాయో we no one knows.
పవర్ పర్చేస్
Prabhakar Rao వస్తున్నాడు అంటున్నారు. So these are all the fostering amounts which you have got to take care of this Telangana baby. But మీరేమంటున్నారు, this baby is ours and in the foster hand. No, no, not at all. Sonia Gandhi is the mother of the state for bifurcation. She helped for the state in being in Congress party, and మీరు దాన్ని వేరు చేశారు. రెండోది, కేటీఆర్ గారు, it's high time that you should realize no one is following your words, nobody is taking you seriously. మీరు ఇన్స్టాగ్రామ్లో ముక్కలు ముక్కలుగా కట్ చేసి why do you want to show yourself? I mean, like, over bombarding. And me publicity కూడా చాలా హైప్గా చేస్తున్నారు. I don't know why there so much of time for election.
అంటే హైప్గా చేస్తున్నారా లేకుంటే మీకు నచ్చట్లేదా?
హైప్గా చేస్తున్నారు అనిపిస్తుందండి. When compare to Harish Rao, Harish Rao is not doing any kind of such propaganda. అవసరం లేదు, పాయింట్ వైజ్గా మాట్లాడి వెళ్ళిపోతారు అందరూ. But he's doing over doing everything, over doing. So it's high time మీరు ఒక విషయం అర్థం చేసుకోండి, haters or no haters or people who like you, but there is something very interesting for your party that KCR గారి మొహం చూస్తే ఖచ్చితంగా భావోద్వేగం అనేది రైజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. You stop announcing anything more, you sit back. It's high time you bring your father back into the role. You beg, borrow or request or do something, but KCR should enter the assembly. KCR should come and address the press. KCR జనాల్ని కలిసినప్పుడే ఈ పార్టీ జవసత్వాలు పుంజుకుంటుంది, కానీ విత్ you no.
కానీ ఇక్కడ తాజాగా ఇంకొక చర్చ తెలంగాణ రాజకీయాలు వినిపిస్తుంది. మొన్న హరీష్ రావు గారికి కొన్ని కమిటీలు వేయాలని ఒక ఇన్ఛార్జ్ కింద KCR గారు అప్పచెప్పారు.
Right.
So ఈ నేపథ్యంలో వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ కొనసాగుతున్నారు. సో ఇప్పుడు బీసీ నినాదం తెలంగాణలో కొంత ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో బీసీ ఇప్పటికే Congress పార్టీలో అధ్యక్షుడయ్యాడు, మరోవైపు బీజేపీ కూడా బీసీ నినాదంతో బీసీని అధ్యక్షుడిగా చేయాలనుకుంటుంది.
అవును, ఉంది,
వీళ్ళు కూడా వర్కింగ్ ప్రెసిడెంట్లుగా ఎస్సీని బీసీని తెర మీదకి పెట్టాలనే ఒక ప్రతిపాదన వచ్చినట్టుగా కొంత అని బీఆర్ఎస్ వర్గాల్లో చర్చ నడుస్తుంది.
తీసుకోరు అనిపిస్తుంది. అవును.
ఒకవేళ తీసుకొస్తే పార్టీకి లాభం ఏమన్నా?
See, I'm telling you again,
అప్పుడు కేటీఆర్ షాక్ తగిలే అవకాశం ఉంటుందా ఏమన్నా?
KTR should be removed as a working president. First ఇక్కడి నుంచి మొదలు పెడదాం. He should be replaced by Harish Rao or to be more interesting Kavitha.
సో వీళ్ళిద్దరిలో ఎవరిని రీప్లేస్ చేసినా పార్టీ ఖచ్చితంగా బాగుపడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇతను వాడినంత ఈజీ లైన్స్ వాడరు, పరిణితి చెందిన రాజకీయవేత్తల్లా బిహేవ్ చేస్తున్నారు వాళ్ళు. So it's high time he should be kicked out from that party president role. ఎమ్మెల్యేగా let him contest. And one more thing, ఈ బీసీ
కానీ కేటీఆర్ మీరేమో వర్కింగ్ ప్రెసిడెంట్ తప్పుకోవాలంటున్నారు, కానీ ఆ పార్టీలో క్యాడర్ కానీ లీడర్లు అందరూ కూడా కేటీఆర్ని భవిష్యత్తు సీఎంగా భావిస్తున్నారు, సీఎం సీఎం నినాదాలు చేస్తున్నారు.
ఏమండి, పక్క రాష్ట్రంలో ఉన్న జగన్ కూడా సీఎం సీఎం నినాదాలు చేస్తున్నారు, సీఎం అయిపోతారా? పవన్ కళ్యాణ్ గారు నేను నడుస్తా వెళ్తున్నారు, అట్లీస్ట్ ఆయన చాలా విజ్ఞతగా మాట్లాడారు. సీఎం సీఎం అంటే ఊరుకోండి అయ్యా, డిప్యూటీ సీఎం అయ్యా ఇంకేంటి కావాలని. వీళ్ళు ఆపరు సీఎం సీఎం అంటే, నేను సీఎం అనుకుంటే సూడో వరల్డ్లో ఉంటారు. పక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఇంకొక కమెంట్ చాలా పాస్ చేశాడు, ఏంటంటే 7 నెలలు గడిచిపోయింది ఇంకా మన ప్రభుత్వం రన్ అవుతుంది ఇక్కడ అని నాగా అనిపిస్తుంది నాకు అని చెప్పి he openly said that.
వీళ్ళకు కూడా అదే అని Congress పార్టీ ఎప్పటి నుంచి ఆరోపిస్తుంది.
యా, భ్రమల్లో బతుకుతున్నారు వీళ్ళు. కానీ భ్రమలు తొలగాలి, రియల్ పాలిటిక్స్ జరగాలి, రియల్గా జనాలకు అర్థం కావాలి. Has BRS done any fraud అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలంటే that's the face value. దీని ఎక్స్ప్లెనేషన్కి ఒకే ఒక పర్సన్కి ఉంది, that is KCR. KTR ఎన్ని చెప్పినా జనాలు నమ్మరు, ఇన్ఫ్యాక్ట్ నెగిటివ్ వెళ్తుంది.
సో KCR అంటే ఒక emotion.
KCR is an emotion, KCR is a Telangana, KCR is a great orator, and KCR has definitely a great bond with everyone whoever saw him. చూసిన వాళ్ళని, విన్నాళ్ళని, చదివిన వాళ్ళకి 10 ఏళ్ల పాటు KCR న్యూస్, ఈరోజు KCR చూడకపోతే అది చాలా ఎమోషనల్ బాండ్కి లీడ్ అయింది మొన్న చూసినప్పుడు.
సో ఇప్పుడు KCR గారు మీరన్నట్టుగా ఎమోషన్ తోటి తెలంగాణ సమాజం అంతా కనెక్ట్ అయ్యి ఇప్పుడు KCR తెర మీదకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ మళ్ళీ పూర్వ వైభవం దిశగా అడుగులు పూర్వ వైభవం రాదు.
కష్టం కానీ సాధించవచ్చు. కొన్ని ఏంటంటే కాళేశ్వరం విషయంలో Congress చెప్పిందని అబద్ధాలను ప్రూవ్ చేసి, ధరణి పోర్టల్లో జరిగిన అవకతవకలన్నింటిని ఒప్పుకొని, దాని తర్వాత ఫార్ములా ఈ కేసులో శుద్ధపూసలాగా బయటకు వచ్చిన తర్వాత KTR outer ring road scam లేవని ప్రూవ్ అయితే ఖచ్చితంగా బీఆర్ఎస్కి స్కోప్ ఉంది, లేకపోతే బీఆర్ఎస్ స్కోప్ లేదు. కానీ పార్టీ ఇప్పుడున్న పొజిషన్ కంటే అపోజిషన్ పొజిషన్ కూడా లేకుండా వెళ్ళిపోయే పరిస్థితి if he's alone coming to assembly ఉంది.
సో ఇప్పుడు మీరు అన్నట్టుగా ఎమోషన్గా కనెక్ట్ అయితే, మరి కనెక్ట్ అయ్యి ఉంటే ఇప్పటి వరకు మరి ఎందుకు పార్లమెంట్ ఎన్నికల్లో 0 స్థానాలు సాధించింది బీఆర్ఎస్ పార్టీ?
KCR గారు బయటకు ఎక్కడ వస్తున్నారండి?
పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారం చేశారు కదా.
పార్లమెంట్ ఎలక్షన్లో వచ్చారు, బస్లో వెళ్ళారు, he has just waved. But ఇన్ని రోజులు గ్యాప్ ఏమంటే అప్పుడు ఒక heat of the wave, the పార్టీకి అంత ఇంప్రెషన్ లేదు, వద్దనుకునే తీసేశారు. బట్ కొంచెం టైం ఇవ్వండి, ఒక ఓటమికి గెలుపుకి, గెలుపుకి ఓటమికి ఒక టైం కావాలి, అదే preparation time. Preparation time 5 years ఉంది ఇక్కడ బీఆర్ఎస్కి, and Congress to win 5 years వాళ్ళకు ఉంది. వీళ్ళు ఇప్పుడు కనుక ఇవన్నిట్లో they prove to be failure, KCR face value కూడా వర్కౌట్ అవ్వదు.
But he is the only man who can convince people of Telangana with logic and little truth also. కొంచెమే నిజం ఉన్న వాళ్ళ పక్కన ఈ సిచ్యువేషన్ ఫేవరబుల్గా బీఆర్ఎస్ మారటానికి the only man behind who can change the time and wheel KCR. ఎందుకంటేనండి, no మేము విభేదిస్తాం బీఆర్ఎస్తో, యాజ్ అన్ ఇండివిజువల్ నేను విభేదించవచ్చు, విభేదించకపోవచ్చు. But when I see KCR, ఖచ్చితంగా ఒక 2 నిమిషాలు ఇదే పరిస్థితిలో చూస్తే కనుక నా ఓటు వెళ్ళిపోయి అక్కడ కారుకు పడవచ్చు. అది చాలా రోజులు మిస్ అయిన తర్వాత చూసామన్నా లేకపోతే ఇంకేంటా పరిస్థితి అనేది నాకు తెలియదు. బట్ it's high time బీఆర్ఎస్లో ఉన్న KTR, you have nothing to do with this party అనే ఫీలింగ్ వస్తుంది జనాలకి, and nothing to do with Telangana people. And Telangana మాత్రం ఖచ్చితంగా మీ ఫాస్టర్ కేర్లో ఉంది. You are not original parent, ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. That's it.
So మీరే చెప్తున్నారు ఒరిజినల్ పేరెంట్గా లేదు అని.
ఒరిజినల్ పేరెంట్ సోనియా గాంధీ అండి, Congress అండి. Congress వాళ్ళు బైఫర్కేట్ చేసి ఇవ్వకపోతే వీళ్ళకి ఎక్కడ వచ్చేది? ఉద్యమాలు చేస్తూ ఉండేవాళ్ళు. మళ్ళీ ఉద్యమాలు చేస్తూ ఉండటంలో మధ్యలో నిరాశ నిస్పృహ వచ్చి ఆపేసినా ఆపేస్తారు. బట్ ఆ ఒరిజినల్ ఐడెంటిటీని, రిక్వైర్మెంట్ ఆఫ్ తెలంగాణ స్టేట్ని ఐడెంటిఫై చేసి ఇచ్చింది Sonia Gandhi. Sonia Gandhi being the original mother of Telangana, వీళ్ళు అక్కడి నుంచి లాక్కుని ఈ బిడ్డను మేము వాడుకుంటాము, దీనిపైన వచ్చే ఫండ్స్ మేము వాడుకుంటాం అని తీసుకున్న ఫాస్టర్ కేర్ పేరెంట్స్ వీళ్ళు. It is back to the mother now. So the state is going safe and cool now.
Okay, thank you అండి.
Thank you.
So ఇది ఖచ్చితంగా KCR మరొకసారి బయటికి రావాలి, ఎప్పుడు లైమ్ లైట్లో ఉండాలి, ప్రజల్లో ఉండాలి, అప్పుడే ఖచ్చితంగా బీఆర్ఎస్కు పూర్వ వైభవం సాధించే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. సో మీరు కూడా బీఆర్ఎస్ KCR బయటకు వచ్చిన తర్వాత కొంత పూర్వ వైభవం సాధించే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.